శ్రీమాత్రే నమః. నాగపంచమి వ్రతకథ. పూర్వం మణిపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. నాగపంచమి ప్రాశస్త్యం గురించి తెలియని అతడు ఆ రోజున పొలం పనులకు ఎద్దులను కట్టుకొని పొలానికి వెళ్తాడు. నిజానికి నాగపంచమి నాడు పొలాలు దున్నడం, గుంటలు త్రవ్వడం, మంటలు పెట్టడం శాస్త్ర ప్రకారం నిషిద్ధం. ఈ సంగతి తెలియని ఆ రైతు దుక్కి దున్నడం మొదలుపెట్టాడు. ఆ పొలంలోని ఒక కలుపులో ఒక నాగిని తన పిల్లలను దాచుకొని పెంచుకోసాగింది. రైతు పొలం దున్నుతున్నప్పుడు నాగలికర్రకు చిక్కుకున్న పాము పిల్లలు చనిపోయాయి. ఆ సమయంలో నాగిని ఆహారం కోసం బయటకు వెళ్ళింది. నాగిని వచ్చేలోపు దుక్కి దున్నడం ముగియడంతో రైతు కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు. చచ్చిపడి ఉన్న తన పిల్లలను చూసిన నాగిని కోపంతో బుసలు కొట్టి తన పిల్లలను చంపిన వ్యక్తిని కనిపెట్టడానికి గ్రామంలోకి వెళ్ళింది. అలా గ్రామంలో వెతుకుతుండగా ఒక ఇంటి ముందున్న నాగలి కర్రకు నెత్తుటి మరకలు కనిపించాయి. ఆ ఇల్లు ఉదయం దుక్కి దున్నిన రైతుది. వెంటనే ఇంట్లోకి వెళ్ళిన నాగిని రైతుతో పాటు అతని కుటుంబ సభ్యులను అందరినీ కాటు వేసి చంపింది. అయినప్పటికీ ఆ నాగిని కోపం చల్లారలేదు. ఎందుకంటే రైతు పెద్ద కూతురు పొరుగురులో అత్తవారింట్లో ఉంటుంది. తనని కూడా చంపేయాలన్నది నాగిని తంత్రం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఊరికి బయలుదేరిన నాగిని అక్కడ దృశ్యాన్ని చూసి స్తంభించిపోయింది. అక్కడ నాగపూజ జరుగుతుంది. ఆ రైతు పెద్ద కూతురు తన ఇంటి గోడలపై నాగుల బొమ్మలను చిత్రించి యథాశక్తితో నియమనిష్టలతో నాగపూజ చేస్తుండటం కంటబడింది. ఆమె భక్తి ప్రభావానికి నాగినిలో రాజుకున్న పగజ్వాలలు చల్లారిపోయాయి. శాంతించిన నాగిని రైతు కూతురు పెట్టిన నైవేద్యాన్ని ఆరగించి తన భక్తురాలికి తీరని అపరాధం చేశానన్న దుఃఖంతో జరిగిన విషయం అంతా పూసగుచ్చినట్లు చెప్పింది. అప్పుడు ఆమె తన తండ్రి కుటుంబాన్ని బ్రతికించుకునే మార్గం చెప్పమని నాగిని పరిపరి విధాలుగా ప్రార్థించింది. అప్పుడు ఆ నాగిని రైతు పెద్ద కూతురికి ఒక విధమైన అమృతాన్ని ఇచ్చి దానిని తీసుకెళ్లి చనిపోయిన వారి కళేబరాలపై చల్లమని చెప్తుంది. అమృతాన్ని అందుకున్న పెద్ద కూతురు వెళ్ళి తన తండ్రి, తల్లి, సోదర సోదరీమణులపై చిలకరించగా వారంతా నిద్రలో నుంచి మేలుకున్నట్లు లేచి కూర్చున్నారు. ఆమె తన వారికి జరిగిన సంగతిని వివరించి ఇకపై శ్రావణ పంచమి నాడు నాగపంచమి వ్రతం చేయమని చెప్పింది. నాగపంచమి పూజ చేసిన అనంతరం ఇంట్లోని పెద్దావిట వ్రతకథను చెప్పి తన చేతిలోని అక్షంతలను అందరికీ ఇస్తుంది. అందరూ అక్షంతలను తలపై చల్లుకుంటారు. అలా ఆ పూజ ముగుస్తుంది. నాగపూజ చేయటం వలన సమస్త శుభాలు కలుగుతాయి. నాగదేవతను పూజించే ఇంట్లో ధనానికి లోటుండదు. అట్టి వారికి వంశవృద్ధి కలిగి సమస్త సుఖశాంతులు లభిస్తాయి. మరొక కథనం ప్రకారం పూర్వం ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తున్నట్లుగా ఆమెకు కలలు వస్తుండేవి. దానితో ఆమె భయకంపితురాలైంది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీనగాథను విని అమ్మా, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసేవారిని చూసి ఎగతాళి చేశావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యము సంక్రమించినది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము నోయమని, పాముల భయం తొలగిపోతుందని చెప్పెను. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్నాల భయంలో నుండి విముక్తురాలైంది. నాగపంచమి వ్రత కథల్లో ఇది కూడా ఒకటి.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.